ఫ్రెండ్స్, జై బాలయ్య అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. జై బాలయ్య అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఖచ్చితంగా జై బాలయ్య అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thank you.
అనిపించిందండి మూవీ?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగుందా? ఫైటింగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
ఫైటింగ్స్ బోయపాటిని మించిపోయాడు బాబీ కూడా.
బోయపాటిని మించిపోయాడా? బాలకృష్ణ గారు ఎలా చేశారు?
చాలా బాగున్నాడు బాలకృష్ణ అయితే ఈ మూవీలో. ఫస్ట్ హాఫ్ చాలా గ్లామర్ గా ఉన్నాడు.
ఫ్యామిలీస్ మొత్తం అందరూ యూత్ అందరు కలిపి చూడొచ్చా?
ఇది బాగా హిట్ అవుతుంది.
చిన్న పాప క్యారెక్టర్ ఎలా అనిపించిందండి?
చాలా బాగుంది. పాప చాలా క్యూట్ గా చేసింది, చాలా యాక్షన్ ఉంది.
సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది అంత ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. సాంగ్స్ మామూలే ఉన్నాయి కానీ 2 సాంగ్స్ 3 సాంగ్స్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం తమన్ చాలా బాగా తీశాడు.
స్టోరీ అదంతా ఎలా అనిపించిందండి?
స్టోరీ కామనే కానీ పిక్చరైజేషన్ బాగుంది.
మెసేజ్ ఎలా అనిపించింది వాటర్ గురించి?
బాగుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మూసింగ్ చేయాలంటున్నాడు కదా, దీని ఏమైనా తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను.
ఆ టైప్లోనే ఉందా? ఓవరాల్గా మీకు హైలైట్స్ ఏమనిపించాయి మరి సినిమాలో?
హైలైట్స్ బాలకృష్ణనే.
బాలకృష్ణ
బాలకృష్ణ ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంది అసలు. సమరసింహారెడ్డి రేంజ్ లో ఉంది.
ఆ రేంజ్లో ఉందా?
ఆ రేంజ్ లో ఉంది. మేము డిగ్రీలో ఉన్నప్పుడు సమరసింహారెడ్డి రిలీజ్ అయింది. మళ్ళీ లెజెండ్, సమరసింహారెడ్డి తర్వాత లెజెండ్, లెజెండ్ తర్వాత ఈ మూవీ. బాబీ చాలా బాగా చూపించాడు. ఈవెన్ ఎన్టీఆర్ కన్నా బాలకృష్ణని బాగా చూపించాడు. దాని అది ఉంది కదా, జైలవకుశ కన్నా ఎన్టీఆర్ కన్నా బాలకృష్ణని బాగా చూపించాడు.
జైలవకుశ, ఓవరాల్గా సినిమా హిట్టే అనుకుంటున్నారా?
హిట్ అండి, చాలా హిట్.
ఓకే.